Nizamabad జిల్లాలో జరుగుతున్న మొదటి విడత జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో భాగంగా మాక్లూర్ మండల జెడ్పీటీసీ స్థానం ఏకగ్రీవమైంది. మాక్లూర్ మండల జెడ్పీటీసీగా దాదన్నగారి విఠలరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల ప్రక్రియలో భాగంగా నిజామాబాద్ జిల్లాలో మూడు విడతల్లో పరిషత్ ఎన్నికలకు ఏర్పాట్లు చేసిన అధికారులు మొదటి విడత ఎన్నికల నామినేషన్లు ఈ నెల ఇరవై నాలుగు వరకు స్వీకరించిన అధికారులు ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం ఉపసంహరణకు చివరి రోజు కావడంతో పలువురు తమ నామినేషన్లను విత్డ్రా చేసుకున్నారు. మాక్లూర్ మండల జెడ్పీటీసీ స్థానానికి టీఆర్ఎస్ పార్టీ నుండి దాదన్నగారి విఠలరావు నామినేషన్లు దాఖలు చేయగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దయాకర్ రావు నామినేషన్లు సమర్పించారు. బీజేపీ పార్టీ నుండి రవీందర్ నాయక్ పోటీ చేయగా కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారు. ఆదివారం నామినేషన్ల ఉపసంహరణకు చివరి రోజు కాగా బీజేపీ కాంగ్రెస్ పార్టీల అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను వెనక్కి తీసుకున్నారు. దీంతో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి దాదన్నగారి విఠలరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మాక్లూర్ జెడ్పీటీసీ స్థానం టీఆర్ఎస్ కైవసం కావడంతో పార్టీ నాయకులు కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. జిల్లాలో మొత్తం ఇరవై ఏడు జెడ్పీటీసీ రెండు వందల తొంభై తొమ్మిది ఎంపీటీసీ స్థానాలు ఉండగా నిజామాబాద్ రెవెన్యూ డివిజన్ పరిధిలోని ఎనిమిది మండలాల్లోని మాక్లూర్ మండల జెడ్పీటీసీ స్థానం ఏకగ్రీవం అవడంతో మిగిలిన ఏడు జెడ్పీటీసీ వంద ఎంపీటీసీ స్థానాలకు మే ఆరవ తేదీన ఎన్నికలు జరగనున్నాయి. మే ఆరవ తేదీన జరగనున్న మొదటి విడత ఎన్నికల నిర్వహణకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.